కేవలం వంద రూపాయల నోటు ఉండడం వల్ల మీరు దాన్ని అమ్మలేరు. అయితే ఆ నోటుకు ప్రత్యేకమైన సీరియల్ నెంబర్ ఉంటే అది ఆరు లక్షల వరకు పొందవచ్చు. అంటే ఆ నోటుకు కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలను గుర్తించడం ద్వారా మాత్రమే మీ నోటు విలువ గురించి అంచనా వేయవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత డిమాండ్ ఉన్న వంద రూపాయల నోటులో కొన్ని ముఖ్యమైన లక్షణాలున్నాయి. ముఖ్యంగా ముందు భాగంలో serial number seven eight six ఉండాలి. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్లు ముస్లింలు కొనడానికి ఆసక్తి చూపుతారు. వారు తరచుగా ఈ నెంబరున్న వస్తువులను కోరుకుంటారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్య శాంతి, శ్రేయస్సు, పురోగతికి చిహ్నంగా భావిస్తారు. చాలా మంది అలాంటి నోటును ఉంచుకుంటే వారి ఇళ్లకు అదృష్టం వస్తుందని నమ్ముతారు. ఈ నమ్మకం కారణంగా ఈ సీరియల్ నెంబర్ ఉన్న ఒక్క వంద రూపాయల నోటు విలువ ఆరు లక్షల వరకు ఉంటుంది. మీరు అలాంటి మూడు నోట్లను కలిగి ఉంటే మీరు పద్దెనిమిది లక్షలు సంపాదించవచ్చు. ఈ నోట్లను అమ్మడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందు మీ ప్రత్యేక వంద రూపాయల నోటును విక్రయించడానికి ఓఎల్ఎక్స్ వంటి వెబ్సైట్లో ఖాతాను తీసుకోవాలి. తర్వాత నోటుకు సంబంధించిన స్పష్టమైన అధిక రిజల్యూషన్ ఫోటోను అప్లోడ్ చేయాలి. అక్కడ దాని సీరియల్ నెంబర్, పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. జాబితా చేసిన తర్వాత ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. వారితో రేటు మాట్లాడుకుని మీ నోటును అమ్ముకోవచ్చు.